ఒక్కసారి ఆలోచించండి, మనం ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాము, ఎవరిని మేపుతున్నాము, ఎవడు ఏం మాట్లాడుతున్నాడని. అరే shivaji అన్న మాటలకి అనసూయ రియాక్ట్ అవ్వడంలో తప్పు లేదు, chinmai రియాక్ట్ అవ్వడంలో తప్పు లేదు, nagababu గారు రియాక్ట్ అవ్వడంలో కూడా తప్పు లేదు. నువ్వెవడరా అసలు? ఇండియన్ లాంగ్వేజ్ అయిన the great Telugu లాంగ్వేజ్లో నువ్వు వీడియోలు చేస్తూ, అది కూడా వేరే వేరే కంట్రీస్లో నువ్వు తిరుగుతూ, ఎవరినెవరినో ట్రోలింగ్ చేస్తూ, ఎవరినెవరి మీద బూతులు మాట్లాడుకుంటా నువ్వు తిరుగుకుంటా, ఇక్కడ వ్యవస్థ మీద నీకు పట్టు లేకుండా నువ్వు ఏదో అక్కడ సకల సౌలభ్యాలన్నీ నువ్వు అనుభవించుకుంటూ ఏవో మాట్లాడుతుంటే చూస్తూ ఊరికనే ఉంటాను అనుకుంటున్నావా? బిడ్డ, నీలాగానే అందరికీ నోరుంది, నీలాగానే అందరికీ స్వేచ్ఛ ఉంది. నువ్వు మాట్లాడితేనే ఇట్లా ఉందంటే నాలాంటి నాటు నీటు ఊర్లో పెరిగిన నాలాంటి వాడు ఎవడన్నా మాట్లాడితే బిడ్డ నీ తలకాయ ఏడబెట్టుకోవాలన్నా కూడా నీకు అర్థం కాదు. సో ఇండియా గురించి మాట్లాడేటప్పుడు, ఇండియన్ కల్చర్ గురించి మాట్లాడేటప్పుడు ఎవరైనా పర్సన్ని టార్గెట్ చేసి అరే ఏమన్నాడు రా నిన్న ఆయన, లాస్ట్ నేను చాలా వీడియోస్లో చూసిన anveshana పర్సన్, అట్లాంటి పర్సన్ని మనం అప్రిషియేట్ చేయాలని చాలా సందర్భాల్లో చెప్పిండు. నీకు గుద్దెంగిండు అరవై నిన్ను ఏం మాట్లాడుతున్నావురా చూతే, నీలాంటి మాటలు మాట్లాడాలంటే పెద్ద విషయం అనుకుంటున్నావా? లాంగ్వేజ్ నీకే వస్తుంది అనుకుంటున్నావా? బిడ్డ ఎక్కడ ఉండి కాదు, రా పబ్లిక్లోకి వచ్చి మాట్లాడు నీలాంటి మాటలు. ఇట్లాంటి చూతే మాటలు ఎక్కడో కూర్చొని మాట్లాడకు, కల్చర్ మీద అసలు మాట్లాడకు. నీ తోలు తీసి ఎండగట్టే పరిస్థితి దగ్గరలో ఉంటుంది, జాగ్రత్త బిడ్డ.